అందరికీ నమస్తే. ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎల గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మరి సక్రమంగా జరుగుతున్నాయా జరుగుతలేవా అనే దాని మీద ఒక ఉదాహరణ. మనం రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కుని అందరం వినియోగించుకోవాలంటే ఈ ఇనామాస్ అనేది ఒకటి తీసేయాలి. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళకు ఓటు వేసుకునే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి హక్కుని మరి నలుగురు పెద్ద మనుషులు ఊళ్ళో చెట్టు కింద కూర్చొని ఇనామాస్ క్యాండిడేట్లను నిర్ణయిస్తున్నారంటే మన ఓటు హక్కు దోచుకోబడుతుందని అర్థం. అలా దోచుకోబడుతుందంటే చదువుకున్న యువత ఏం చేస్తుంది? ఈ ఈ రోజుల్లో చంద్రమండలానికి పోతున్న ఈ రోజుల్లో కూడా ఇంకా ఎక్కడో నాగరిక ప్రపంచంలో ఉన్నామంటే చిగ్గుచేటు. అలాంటి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఓటింగ్ కంపల్సరీ జరగాలి. ఇనామాసులు అనేవి జరగొద్దు. నేను ఓటేయాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళు నలుగురు పెద్ద మనుషులు చెట్టు కింద కూర్చొని ఇనామాస్ చేస్తే నా ఓటు హక్కు దోచుకోబడుతుందా దోచుకోబడతలేదా? దయచేసి యువత ఆలోచించాలి. అందరూ ఆలోచించి, మన చదువుకున్న యువత అందరూ ఆలోచించి సమాజానికి బాగు చేసే ప్రయత్నంగా ఉండాలి. కానీ ఈ ఆలోచనలు అవి మంచి పద్ధతి కాదు. మనం ఇంకా ఏ నాగరికతలో ఉన్నాం? ఇదేం ప్రపంచం? మన స్వతంత్ర భారతదేశంలో ఇదేనా మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు? ఇవేనా? ఓటింగ్ జరగకుండా ఎలక్షన్ ఇనామాస్ కావటం ఏంది? ఇది మంచి పద్ధతి కాదు. మన దేశం అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. ఇనామాసులని జరగొద్దు, ఓటింగ్ కంపల్సరీ జరగాలి. ఓటు దోచుకోబడుతుంది. చదువుకున్న యువత మనం మారకపోతే మన ప్రపంచం మారదు. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనతోని చదువుకుంటున్నాం. ఏం చదువుకుంటున్నాం? బడి గోడల మధ్యనే మీ చదువు. ఎన్ని డిగ్రీలు చేసినా గోడల మధ్యనే, గోడకు దాటితే మాత్రం మీ చదువు ఏం లేదు, ఇక అంతా అయిపోతుంది. దేశం నాశనం కావడానికి మన యువత, చదువుకున్న యువత పదును పెట్టకపోవడం, దేశ బాగు కోసం పాటుపడాలి. దేశ బాగుపడాలంటే చదువుకున్న యువత మారాలి, మారాలి, మారాలి. చెప్పిన విషయాలు మీకు నచ్చినా నచ్చకపోయినా ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఇదే వాస్తవం.
పూటల్లా ఎల్లిపోతుంటే నువ్వు వీధుల్లా.